బాలరాజు తనకు ఎదురు వచ్చిన రౌడీలను అయితే చితగ్గొడుతూ ఉంటాడు. అలా బాలరాజు అయితే రౌడీలు చితగ్గొడితే అక్కడ ఉన్న రౌడీలు అయితే అన్న అన్న ప్లీజ్ అన్న నన్ను వదిలే అన్న అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో ఆ రౌడీ ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలరాజు అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయగానే దేవా అయితే ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రే ఆ బాలరాజు దొరికాడా? ఆ బాలరాజుని చంపేశారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలరాజు అయితే ఇప్పుడే వచ్చాను రా వచ్చాను, వాళ్ళని చితక్కొట్టాను, ఇప్పుడు నీ దగ్గరికే వస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర పూర్తి సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలతో సహా అక్కడికి వచ్చి ఈ పెళ్ళి ఆగేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అక్కడ ఉన్న బాలరాజు దేవాతో అంటాడు. అది వినగానే దేవా అయితే వెంటనే ఫోటో పెడతాడు. నీకు ఒక ఫోటో పెట్టాను చూడు అని చెప్పి చూపిస్తాడు. ఇక బాలరాజు ఆ ఫోటో చూసి నా కూతుర్ని ఏం చేయకు ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దేవా ఇలా అంటూ ఉంటాడు, నీ కూతురు ఏం కాకుండా ఉండాలంటే నువ్వు మర్యాదగా ఇప్పుడు నువ్వు ఈ పెళ్ళికి రాకు, నువ్వు మర్యాదగా అటు నుంచి అటే వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో ఆ బాలరాజు దగ్గరికి పోలీసులు వచ్చి your under arrest అంటూ బాలరాజుని అరెస్ట్ చేస్తారు. దాంతో అక్కడ ఉన్న బాలరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక్కడ అక్కడ నాగవల్లికి అలాగే దేవాకి వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు వచ్చి కూర్చుంటాడు. ఇంతలో మహి ఇలా అంటూ ఉంటాడు, మా తరపున పెళ్లి కొడుకు వచ్చాడు, అలాగే మేము కూడా వచ్చేసాము, కానీ పెళ్లి కూతురు వచ్చింది, కానీ చిన్ని ఎక్కడ, చిన్ని రాలేదేంటి అంటూ మహి అడుగుతూ ఉంటాడు. ఇక అది వినగానే అక్కడ ఉన్న కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నిజమే చిన్ని కనిపించడం లేదేంటి అంటూ కావేరి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక దేవా అయితే ఇప్పుడు వీడు చిన్ని గురించి ఎందుకు అడుగుతున్నాడు అంటూ మహి మీద చాలా సీరియస్ అవుతాడు. ఇక చిన్ని అయితే అక్కడే రూమ్లో స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక బాలరాజు అయితే నా కూతురు అక్కడ ఎలా ఉందో ఏంటో అంటూ జైల్లో ఉండి భయపడుతూ కంగారు పడుతూ ఉంటాడు. చిన్ని గురించి ఆలోచిస్తూ తనైతే కంగారు పడుతూ ఉంటాడు. ఇక మహి మాత్రం చిన్ని ఎక్కడ చిన్ని ఎక్కడ అంటూ అందరినీ అడుగుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.